అనుబంధ రంగాలు Central Statistics Office. Sectoral classifications అంటే రంగాల వారి విభజన. మూడు రంగాలు: ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. ప్రకృతిపై ఆధారపడేది ప్రాథమిక రంగం, పరిశ్రమల రంగం ద్వితీయ రంగం, తృతీయ రంగం సేవా రంగం. ప్రాథమిక రంగం వ్యవసాయ రంగం, పశుపోషణ, అటవీ సంపద అంటే అడవులు, మత్స్య రంగం, వ్యవసాయ అనుబంధ రంగాలు అంటారు. గనుల తవ్వకం. వ్యవసాయ అనుబంధ రంగాలకు గనుల తవ్వకం కలిస్తే ప్రాథమిక రంగం, గనుల తవ్వకం లేకుంటే అది వ్యవసాయ రంగం. ద్వితీయ రంగం రిజిస్టర్డ్ ఫ్యాక్టరీ చట్టం నైన్టీన్ ఫార్టీ కింద మొదలైంది. అన్రిజిస్టర్డ్ ఫ్యాక్టరీస్, విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా, నిర్మాణ రంగం. ప్రాథమిక రంగంలోని గనుల తవ్వకాన్ని తీసి ద్వితీయ రంగానికి చేరిస్తే పరిశ్రమ రంగం వచ్చును. పరిశ్రమ రంగం ఈక్వల్స్ పరిశ్రమల రంగం గనుల తవ్వకం ప్లస్ ద్వితీయ రంగం. తృతీయ రంగం అంటే సేవా రంగం, సర్వీస్ సెక్టర్, వర్తకం, హోటల్స్, రెస్టారెంట్స్, రవాణా, నిల్వ సమాచారం, ఫైనాన్స్, బ్యాంకింగ్, బీమా, రియల్ ఎస్టేట్ మరియు వ్యాపార సేవలు, సామాజిక, సాంఘిక, వ్యక్తిగత సేవలు.